హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణము ఎలానో మీకు చెప్తాను. మా నాన్న స్టోరీ, మే మా నాన్న ఏ స్థాయి నుంచి ఎంత పైకి వచ్చాడనేది ఇప్పుడు హాఫ్ చెప్తాను. నాన్న వాళ్ళది చిన్న పల్లెటూరు. మా నానమ్మకు నలుగురు కూతుర్లు, నలుగురు కాదు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు ముగ్గురు కొడుకులు. నాన్న మూడో అతను, నాన్నకంటే పెద్ద అక్క. తాతోళ్ళు నాన్నని జీతం పెట్టేశారనమాట. అప్పుడేం తినేకి అంత కష్టం అన్నమాట. చాలా పూర్ పరిస్థితుల్లో ఉన్నారు తాత వాళ్ళు. నాన్న ఆ స్థాయి నుంచి జీతాలు ఉండి ఇక్కడే ఒక ఊరు ఉందన్నమాట. చాలా ఏండ్లు మా నాయనకి వయసు వచ్చే వరకు జీతాలంటే పేడ ఊడ్చడము, ఇల్లు కడగడము, వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయడం మా నాన్న. మా నాయన మా నాన్న రియల్ స్టోరీ ఇది. ఇక్కడే ఈ ఊర్లో మా అత్తనిచ్చినారనమాట. మా అత్త కోసము వచ్చేవా వచ్చి ఇక్కడే జీతాలుండి మా నాన్న మా నాన్నమ్మ వాళ్ళకి ఇచ్చి, అంటే మా నాన్న స్వార్థపరుడు కాదనమాట. తన కష్టము ఒకరికి అన్నం పెట్టగలుగుతుందంటే చేసి పెట్టేవాడు నాన్న. అప్పటి నుంచే, తెలియని వయసు నుంచే. కనీసం వేసుకోవడానికి బట్టలు కూడా లేవంట నాన్నకి. డ్రాయర్ ఒకటే, బట్టలు లేవు, ఏమీ లేవు. నాన్న చెప్తా అంటాడు కదా, నేను మా నాన్న చెప్తున్నాడు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ ఒక అట్లానే అమ్మ అత్తని ఈ ఊరికి ఇచ్చినారు. ఇక్కడ జీతాలు ఉండి నాన్న నాకు వయసు వచ్చే వరకు ఈ గోడంలో హమాలీ పని అనమాట. అంటే బియ్యం, రైస్ బియ్యం, మనకు స్టోర్ బియ్యం వస్తా వస్తాయి. దాంట్లో నాన్న వర్కర్గా పనికి వెళ్ళేవాడు అనమాట. కూలి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తెలీదు. అలా చేసుకుంటూ ఇంకా ఒక వయసుకు చిన్న ఒక వయసుకు వస్తానే ఇంకా పెళ్ళి చేద్దాము ఈయనకన్నట్టు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళారంట. అక్కడ అమ్మని చూసినారు. చూస్తానే వాళ్ళు పిల్లోడు బాగా పని చేసుకుంటాడు, ఆస్తులు ఏం లేవు అప్పటికి నాన్నోళ్ళకి, పని చేసుకునే వాళ్ళలా ఉన్నాడని మా తాత నమ్మి మా నాన్నని ఇచ్చాడు. మా నాన్న ఆ నమ్మకం అనేది మా నాన్న నిలబెట్టుకున్నాడు. ఇచ్చిన తర్వాత కొద్ది రోజులకే అక్క కడుపున పడింది. ఈ ఊర్లో కొంచెం గొడవలు అయినాయి అన్నమాట. అక్క కడుపున పడితే ఇక్కడ ఏం తినడానికి ఏం సరిగా లేదనమాట. తక్కువ పని, ఎక్కువ కూలి తక్కువ. నాన్న ఈడ నువ్వు ఉంటే పాప కడుపులో బేబీ ఏమన్నా అవుతుందని అమ్మని అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసినాడు. కడుపుతో ఉన్నప్పుడు శ్రీమంతము లేదు, ఏమీ లేదు పాపం మా అమ్మకి. నాన్న వాళ్ళ తరపున ఏం పూర్ పీపుల్ అనమాట. పంపిస్తానే అక్కడికి ఇక్కడ పని చేసుకుంటూ కుదిరినప్పుడల్లా ఊరికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఏర్లాగా ఉందని చెప్పాను కదా, మా ఊరు సైడు వాటర్ ఇక్కడగానే ఉండేవి అనమాట. దాంట్లో దిగి నడుచుకొని మళ్ళీ అమ్మని చూడ్డానికి వచ్చి నైట్ అక్కడ ఉండి ఒక రాత్రి మళ్ళీ పొద్దున్నే తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ పని చేసుకునేవాళ్ళు. అలా అక్క పుట్టింది, నేను పుట్టాను, ఇద్దరు పుట్టినాం కదా. మళ్ళీ థర్డ్ ప్రెగ్నెన్సీ అయిందమ్మ. ఇన్ని కష్టాలలోనూ మూడో ప్రెగ్నెన్సీ అయినప్పుడు అమ్మకు అక్కడే నార్మల్ డెలివరీ అయింది, కానీ బేబీ చనిపోయింది అనమాట. మేమిద్దరం పెరిగినప్పుడు తిండికి లోటు లేకుండా పెంచుకున్నాను నాన్న. మళ్ళీ బాబు పుట్టినాడు. బాబు పుట్టి బాబు పెరిగి పెరిగినాడు, ఒక నైన్ మంత్స్ వరకు ఉన్నాడు. బాబు ఉండి వానికి చేనులో చెనిక్కాయ అలా వేసుకున్నారంట. ఎద్దుల బండికి ఇట్లా ఉయ్యాలు కట్టి పండేసినారంట బాబుని. ఇట్లా సుట్టగాల అట్లా వచ్చి బాబు కిందకి పడినాడంట. పడినా పడినాడు బాబు భలే బాగున్నాడంట, నైన్ మంత్స్ బాబు. పడతానే మనకి ఫీవర్ లాగా వచ్చి బాగాలేకుండా అయిందనమాట. బాగాలేకుండా అయితే మళ్ళీ దాంట్లోనే నల్లలమ్మాయి అంటారు. నేనైతే ఎప్పుడు చూడలేదు, అమ్మ వాళ్ళు చెప్తుంటేనే నాకు తెలుసు. నాకు అసలు గుర్తు లేదు మా బాబు ఎలా ఉంటాడు, చనిపోయిండేది ఒక్కటి గుర్తుంది. వానికి అసలు ఎక్కడన్నా ఇట్లా రక్తం గుచ్చు అంత బొగ్గులాగా వస్తుందంట బ్లడ్, అంటే రక్తము. బాబు ఎక్కడికి పోయినా బతకడు బతకడు బతకడు. అమ్మ నాన్న అయితే చేతుల్లో బండేసుకొని ఏం చేయలేక బాబుని అన్ ఒక రూపాయి లేదు నాయనతో, ఎన్ని ఆసుపత్రులు తిరిగినా బతకడు అంటున్నారంట. ఇంకేం చేయలేక బాబు చనిపోయినాడు. ఇదే ఊర్లోనే చనిపోయినాడు బాబు. ఒక పాప చనిపోయింది, ఒక బాబు. ఇంకా బాబుని ఏడ్చుకుంటా ఇంకా అందులో మా అమ్మమ్మ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో గంగమ్మ ఉందంట. గంగమ్మ ఉంటే గంగమ్మ చెప్పిందంట, మా పెద్దయ్యకి పొయ్యలేకి వస్తుంది అంటే ఇంట్లోనే మా నానమ్మ పూజ పెడుతుంది, బా ఇంట్లో గంగమ్మని పెట్టుకోకూడదు, ఏరుంది అక్కడ ఏరుందని చెప్పాను కదా, ఏరు దగ్గరికి నన్ను తీసుకొని అడుక్కో నిమ్మకాయ అడుక్కో టెంకాయ కొట్టి నన్ను బయట పెట్టండి అని అడిగిందంట నాన్నను. వాళ్ళకి అసలు తినేకే అంత స్తోమత లేదు, ఇవన్నీ ఎప్పుడు చేసేది, వాళ్ళు నమ్మింది లేదు. నిజంగా మా ఆ నానమ్మ వాళ్ళ ఇంట్లో గంగమ్మ ఉంది. ఇంకా ఫస్ట్ ఆవు చనిపోయింది, తర్వాత బాబుకు బాగలేకుండా బాబు చనిపోయినాడు. ఇంకా అది ఇది ఒక రకం కదా. ఇంకా నేను మా అక్క నాన్న ఈ ఊర్లో పని ఉందని చెప్పాను కదా, నేను అమ్మ ఒక ఊర్లో, అక్క నాన్న ఈ ఊర్లో. ఇంకా ఇక్కడ అక్క చదువుకునేది, నేను ఇంకా కొంచెం అక్క కంటే త్రీ ఇయర్స్ చిన్న. నాన్న కుదిరినప్పుడు వచ్చేవాడు అనమాట. అక్కడ అక్కడ ఆ ఊరికి బస్సులు లేవు, ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అప్పుడు సెల్లులు లేవు, ఏం ఏ ఇయ్యాలన్నా కానీలే నాన్న నడుచుకొని వచ్చేవాడు. నడుచుకొని వచ్చి నేను పడుకునేదాన్నంట, చూసి వెళ్ళిపోయేవాడంట. నాకేం గుర్తు లేదు, నాన్న చెప్పినాడు కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నా. మా ఇంట్లో ఆడ వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టుకి పూజ పెడతారనమాట గంగమ్మని. అవ్వ వాళ్ళ ఇంట్లో ఉందన్నాను కదా, ఇక్కడ మా ప్లేస్లోనూ గంగమ్మకి పూజ పెడతారు. కొట్టమన్నమాట, బాధ కొట్టము. ఆ కొట్టంలో నాగం పాములు అయితే ఇట్లా కిందికి అలవడతాయి అన్నమాట. కిందికి అలవడి ఇంకా భయము అమ్మ అయితే, అయినా మమ్మల్ని అయితే ఎప్పుడూ ఏం చేసింది లేదు. కిందికి అలవడుతుంటే ఇంకా అమ్మ ఇంకా బాబు చనిపోయినాడు కదా, చేనులో చెనక్కాయలు అన్నీ పోయినాయంట. ఎవరు ఏ కానీ రిలేటివ్స్ ఏరిచ్చెగ్గుని రాలేదంట. అమ్మ వాళ్ళకి తినేకి లేకపోయినా ఏం పెట్టలేదంట. అమ్మ చెప్తుంది, ఇప్పటికీ బాధపడుతుంది మా అమ్మ. పనికి వెళ్ళి మాకైతే తిండికి లోటు లేకుండా పెంచినారు. ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే మీకు తమ్నిల్లో మా అమ్మతో దిగిన ఫోటో పెడతాను, చూ చూడండి. అప్పుడు మేము ఎలా ఉన్నామో ఇప్పటికీ చాలా చేంజ్, అసలు మేమేనా అన్నట్టు ఉన్నాం అనమాట. మళ్ళీ నన్ను అమ్మని ఇక్కడ తీసుకొని వచ్చేసినాడు. అక్కడ ఇంకా కుదరదులే, అక్కడ ఇక్కడ తిరగలేమని ఊరు ఒక బావి దగ్గర వాళ్ళు ఇల్లు ఇచ్చినారనమాట. పాపం ఫ్రీగానే అంతా కలిసి ఉండేవాళ్ళు. ప అమ్మ నాన్న నుండి పక్కకు పంపించేసినారంట. ఒక తట్టాను, ఒక చొమ్మును, ఒక తపెలు ఇచ్చి పంపించేస్తే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు అన్నీ ఏ పండితే అవి తీసుకొని వచ్చి ఇక్కడ ఇచ్చేవాళ్ళు అనమాట. బియ్యం కానీ బెల్లం కానీ ఏ తినడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చి మమ్మల్ని చూసుకునేవాళ్ళు. అలా అలా పెరుగుతున్నామా సడన్గా ఇంకొక ఇదంతా ఒక ఎత్తు కదా, ఇంకొక తెలియని లోకంలోకి అమ్మ నాన్న వాళ్ళు ఇట్లా అప్పుడేం తినడానికి లేక ఏంది చింతాకును గంజిరాకు అట్లా అమ్మ పీక్కొచ్చిస్తే మా నాన్నమ్మ పోయి అమ్ముకొని వచ్చేదంట. అమ్ముకొని వచ్చి నూకలు బియ్యం వస్తాయి కదా, దానిలతో వండుకొని తినేదంట, మాకు పెట్టేది. నిజంగా ఎంత కష్టపడినారంటే మా అమ్మ మా నాన్న అయితే మా కోసమే లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసినాడు. ఇంకా ఆ స్థ ఆ స్థాయి నుంచి నానమ్మ వాళ్ళు ఏమి ఇవ్వలేదని చెప్పాను కదా, కానీ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళకు పిల్లలు లేకుంటే వాళ్ళ భూమి అనేది వీళ్ళకి వచ్చింది. కానీ అందులో అయితే ఏం పండించుకుని పెట్టుబడి పెట్టుకునేంత స్తోమత కూడా వీళ్ళకి లేదు. లేక ఇక్కడ ఆ ఊరు వదిలేసి ఈ ఊరికి వచ్చేసినారు. ఇప్పుడు నేనున్న ఊ ఇక్కడ నేను ఇక్కడే ఉన్నాను. ఇంకా నాన్న ఒకరోజు రాత్రి బయట పనుకున్నారనమాట. ఇట్లా అమ్మ ఇట్లా చేయి పెట్టుకొని పనుకుంటే పాము వచ్చి ఖచ్చితంగా ఈడ కాటేసింది. ఇట్లా కాటేస్తానే అమ్మ ఏమే ఇక్కడ చూడే పాము కాటేసిపోతుంది అని చూపించిందంట అమ్మ. అట్లా రక్తం ఉండే ఇట్లా ఇట్లా కారిపోతుంది. నాకు అది ఒక్కటి గుర్తుంది, ఇట్లా రక్తం కారిపోతుంటే మళ్ళీ వెంటనే హాస్పిటల్ ఇంకా బండ్లు ఎక్కించుకొని పోయినారు. నాకు అంతవరకు గుర్తుంది. తర్వాత ఏం జరిగింది అనేది కూడా నాకు గుర్తు లేదు. ఎక్కించుకొని పోయినారు. ఇంకా బాగా అమ్మకి ఇంకా అమ్మకి ఇంకా ఇంకా పెద్ద కష్టం. అప్పుడు తినేకే జరిగేదంటే మళ్ళీ నాగంపాము కరిసింది, చెయ్యి అంతా ఇంతలా వాసిందంట చాలా. ఇంకా నొప్పికి ఇదంతా ఇక్కడికి గాయం ఉంది అమ్మకి. ఇదంతా తినేసి ఇట్లా నరాలు ఇవి ఇట్లా బయటకు వచ్చేసినాయంట అమ్మ. అమ్మకు చెప్తుంది పాపం మా అమ్మ అయితే స్టోరీ చెప్తానే ఉంటుంది, ఎన్నిసార్లు అన్నా అడుగు చెప్తుంది. ఇక్కడ వచ్చేసినాయి కదా.
నేను అక్క అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాము, ఎక్కడున్నామో నాకైతే తెలి గుర్తుకుని లేదు. పెద్ద ఆసుపత్రి పోతే వీటికి తీసేస్తామమ్మా చాలా వాపు వచ్చింది అన్నారంట. మళ్ళా వేరే రిలేటివ్స్ ఊరికి పోయి అక్కడ పాముల మంత్రిచ్చే ఆయనతో చూపించుకున్నారు. అప్పటికి కొంచెం బాగైందంట, అంటే ఎర్రపుండు లాగా పడింది ఇక్కడ. మళ్ళీ తర్వాత అమ్మ పల్లావుల స్వామి దగ్గరికి వెళ్ళినారు. అక్కడ మళ్ళీ మంత్రిచ్చి వేపాకంట అక్కడ పోయిందంట అమ్మ. అక్కడ పోతానే డేట్ అయిందంట. అక్కడికి డేట్ అయితే గుళ్ళకి రానిరు కదా, మూడు రోజులు బయట ఎక్కడ గోడ చాటు నుండి అక్కడ ఇక్కడ అన్నం పెట్టించుకొని తిని, అవ్వను తాతను అమ్మ నేను నాన్న ఇక్కడ ముగ్గురము. ఈ ఆడున్న ముగ్గురు గుర్తులేదు నాకు. అమ్మ అయితే ఇంకా ఆ చెయ్యి అంతా బాగా చేసుకుంది. ఇంకా మేము కొంచెం బుద్ధి వచ్చింది, ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్కి వెళ్ళేవాళ్ళం. అక్కడే ఆ పాము గరిచిన బావి దగ్గరే ఉన్నాము. నాన్న పనికి వెళ్ళి ఏమైనా తినే తీసుకొని వస్తాడా అని నేను నేను అక్క ఎదురు చూసేవాళ్ళము. కారం బరువులు కానీ వడలు కానీ తెస్తే తినేవాళ్ళము. అలా తిని ఇంకా పెరిగినాం కదా. ఇంకా అట్లనే పెద్ద అయినామా. అసలు ఎవ్వరే కానీ ఆ స్థితిలో అమ్మకు బాగాలేదు కదా, పది రూపాయలు ఇవ్వలేదు. ఇప్పుడు మా నాన్న దగ్గర మా నాన్న ఎట్లా సెటిల్ అయినాడంటే అది అదంతా అయింది కదా. నాన్న దీంట్లో పని చేస్తున్నాడు అని చెప్పిన కదా, యాభై ఇరవై హమాలి పని చేసి అట్లనే నాన్నకు పర్మనెంట్ అయింది. అంటే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. నాన్నకు చదువు రాదు, ఏం రాదు, నాన్నకు దేవుడు తోడైనాడు, గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఇంకా దాంట్లోనే మిగిలించుకుంటా ఫస్ట్ మా నాన్న బంగారు తెచ్చింది మా అక్కకు తెచ్చినాడు. కరెంట్ ఫోన్లు అప్పుడు ల్యాండ్లైన్ ఫోన్లు కదా, దానిలో బూంచేపోయి ఈ గోడంలో పని చేసి వచ్చి దానిలో బూడ్చి అక్కకు, నాకు బాగా గుర్తుంది ఫస్ట్ ఒక అప్పుడు గుండీను డ్రాప్స్లు అంటారు అలాంటివి, అవి తెచ్చినాడా ఎంత హ్యాపీగా ఫీల్ అయినాడు. నాన్న డ్రింక్స్ చేసి మందు తాగేవాడు లైట్గానే. ఆడ ఇక్కడ పీర్ల పండుగ బాగా జరుగుతుంది మా ఊర్లో. మా అమ్ములే బాధపడింది అనమాట, మనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇప్పుడే ఎవ్వరు మాట్లాడారు మనల్ని, నువ్వు ఇట్లా తాగి తిరిగితే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని ఒక మాట చెప్పింది అమ్మ అంతే. నాన్నకున్న అలవాటే మందు అలవాటు, ఇంకా అది మానేసుకున్నాడు. అది మానేసుకొని ఎంత ఎంత రెయిన్బోలు కష్టపడి మూటలు వంద కేజీలు మూటలు అప్పుడు గోధుమలోను బియ్యం వచ్చేవి, అవి దింపి ఇంటికి వచ్చి అమ్మ మడులు నాటేకి మళ్ళు కలిసేకి ఏ పని ఉంటే ఆ పని పోయేది. మమ్మల్ని వదిలేసే పోయి మళ్ళీ నాన్న ఈ పని అయిపోతానే అమ్మని ఇంటికి పంపించి నాన్న పోయేవాడు మడిగోసేకి. అప్పుడు ఇట్లా ఇట్లా ముంతలతో వడ్లు పెట్టేవాళ్ళు అనమాట. ఆ వడ్లు అన్నీ జమ చేసి ప్యాకెట్లు అయిన ఇంకా తీసుకుపోయి అమ్ ఆడించుకొని వచ్చి బియ్యం తినడానికి. పనికి మాకైతే తినేకి లోటు లేకుండా పెంచినారు, ఉన్న దాంట్లోనే కానీలే. అప్పటికి అన్నమే మూడు పూట్ల అన్నమే కానీలే బాగా పెంచినారు.
ఇంకా అలా అలా పని చేసుకుంటూ ఇంకా అక్కకు మేము అలానే ఇంకా అదే ఈ పని చేసుకోవడము, వాళ్ళు తినడం, వాళ్ళకి వేరే ప్రపంచమే లేదు. ఇంకా మేమే, నేను మా అక్క. అట్లా ఎప్పుడైనా హాలిడేస్ వస్తే నాన్న అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేవాళ్ళము. అలా వెళ్ళి మళ్ళీ వచ్చేసేవాళ్ళం, హాలిడేస్ అయిపోతాయి. నాన్న నాన్న అయితే అమ్మ నాన్న ఇప్పుడు కూర్చున్నారు. ఇప్పుడు నాన్నకు అరవై ఏండ్లు, అమ్మకు యాభై మూడు అలా ఉంటాయి. ఇప్పుడు కూర్చు ఇప్పుడు కానీ కూర్చోరు, ఇప్పటికీ పని చేస్తారు నాయన. కట్టెల పొయ్యి మీదే వంట చేసుకుంటారు వాళ్ళు. అమ్మకు అన్నీ కోసేసి ఇస్తాడు నాయన. అమ్మకు బండలు కడిగిస్తాడు, చేతనైన పని అంతా చేస్తాడు అమ్మ వంట పొయ్యి దగ్గరుండి. ఇవన్నీ ఇంత ఇంత ఎందుకు నాన్న నీకు ఇప్పుడు రిటైర్డ్ అయింది, డబ్బులు వచ్చినాయి, మిగిలించుకున్నాడు నాన్న. మాకు బంగారు పెట్టి ఇంకా ఒక అమ్మాయిని, మా పిన్ని కూతుర్ని పెద్ద చేసి ఆమెను ఒక స్థాయిలో పెళ్లి చేసి పంపించేసినాడు. మాకు లోటు లేకుండా చేసేసినాడు. ఇప్పుడు వాళ్ళు కూర్చొని తినేంత ఉంది. కానీ నాన్న ఏమంటాడో తెలుసా, ఇప్పుడు మేమంతా కూర్చొని తిని ఏమన్నా ఒకటై పోతే అమ్మా మీకు రేపు పొద్దున ఎవరు చూసుకుంటారు? ఎప్పుడు ఎవరే కానీ మాకు ఒక జాకెట్ కదా ఇన్ని ఒడిబియ్యం పెట్టే వాళ్ళు కూడా లేరనమాట, పెట్టరు. నాన్నకు నాన్నకు లేనప్పుడు ఎంత చీప్గా చూసినారు, ఇప్పుడు ఉందని కుళ్ళుకుంటున్నారు. వాళ్ళ నాన్న ఒకరి సొమ్ముకు పోడు, ఒకరి కథలకు పోడు. మా నాన్న కష్టపడతాడు, కట్లకు పోతాడు, అన్ని దెగ్గొట్టి వేర్చి ఎత్తి పెడతాడు. అమ్మ అన్ని కట్ల పొయ్యి మీద గ్యాస్ ఉండే సంవత్సరానికి ఒక సిలిండర్ అయిపోతుందంటే లెక్క వేసుకోండి మీరు వాళ్ళు ఎంత గ్యాస్ వాడుకుంటారు అనేది. నాన్న అసలు ఇప్పటికీ ఈ చెట్లు ఉన్నాయి, గార్డెన్ ఉంది కదా మనకి, కాయలు అన్నీ పీకి అమ్మ అన్నీ ఇస్తే అన్నీ అమ్మకొచ్చి అమ్మకి ఇస్తాడు. సేవింగ్స్ అండి. నిజంగా తల్లి తండ్రి అంటే ఎవ్వరికి దొరకరు, మాకు దొరికినట్టు అమ్మ నాన్న అయితే. ఏదన్నా అంత ఇంత సఫర్ అవుతున్నారంటే మేము సెటిల్ కాలేదు, మా లైఫ్లు కొంచెము నా సెటిల్ కాలేదనే బాధ తప్ప మా అమ్మ మా నాన్నకి ఇంకా ఏ మా ఏమీ లేదు, మాకైతే లోటు లేదనమాట. అక్క నాకు ఒక ఇరవై లక్షలు కట్టి ఈ ఇల్లు కట్టించినాడు డాడీ. అక్కకు అలాగే కట్టించినాడు. ముందర ఇంకా ప్లేస్ తీసుకున్నాడు, పొలాలు ఉన్నాయి నాన్నకి. ఒక ఇన్సిడెంట్ జరిగింది. రేపు ఎప్పుడైనా నా కూతురికి నా ఇల్లు అంటూ ఇల్లు అంటూ ఉంటే ఎవరు ఏమి అనరు కదా. రేపొద్దున కొడుకు చూసినా చూడకపోయినా నా కూతురుకు నా ఇల్లు ఉంటే ఏదైనా ఒక పనికి పోయి అయినా చేసుకొని తింటుంది కదా అని ఆలోచించి నాన్న కష్టపడి ఈ రెక్కల మీద కష్టం చేసి నాకు ఇల్లు, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా నేను, నాన్న దగ్గరే ఉన్నా, కొడుకులు లేరని చెప్పినా కదా నాన్నకు, నేను ఇక్కడే ఉన్నాను. అక్క వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళు ఉన్నారు. ప్రతి సపోర్ట్ కాయలు కానీ సీతాఫలం కానీ నిమ్మకాయలు కానీ అన్నీ అమ్మకొచ్చి ప్రతి రూపాయి అమ్మకి ఇస్తాడు. నిజంగా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అలా ఉండాలి. ఇప్పుడైతే అసలు నే నేను చిన్నప్పటి నుంచి చూడంగా మా అమ్మ మా నాన్నలాగైతే ఎవరిని చూడలేదు. మా అమ్మమ్మ మా తాత అంతే, చాలా కష్టపడి, మా తాత అంతే బాగా కష్టపడి మాకు అమ్మకు లేనప్పుడు హెల్ప్ చేసినాడు. అమ్మ బతుకుందంటే అవ్వ తాత కారణము, నాన్న మేమిద్దరూ ఈ స్థాయిలో నేను మా అక్క ఉన్నామంటే తమ్నీళ్ళు పెడతా ఫోటో చూడండి. మా రిలేటివ్స్లో వాళ్ళ కూ కూతురు వాళ్ళు గౌన్ వేసుకున్నారనమాట. ఫోటోలు తీసుకుంటా అంటే అమ్మని పిలిచినారంట, రా అమ్మ నువ్వు ఫోటోలు తీయించుకుందువు అని. ఏమన్నాడంట, నీ కూతుర్లు లంగా చోళీ వేసుకున్నారు, పక్కా అమ్మ నా కూతురు గౌన్ వేసుకుందని పంపించినారు. అమ్మ అప్పుడు మాతో ఫోటో దిగింది, అది తమ్నీళ్ళు పెడతా చూడండి. ఎలా ఉన్నారంటే జనాలు ఇప్పుడు లంగా లంగా చోళీ అవి కాదు, మనుషులు అనేది విలువ లేదు, బట్టలకు విలువ ఉంది. అమ్మ అయితే ఎంత బాధపడింది, ఇప్పటికీ అంటుంది. మా రిలేటివ్స్ అంటే మా అమ్మకు ఒక్కరు నచ్చరు, ఎందుకంటే లేనప్పుడు మాకు ఎవ్వరు లేదు, ఇప్పుడు డబ్బులు ఇస్తారా డబ్బులు ఇస్తారా అంత ఇస్తారా ఇంత ఇస్తారా ఇచ్చి పోగొట్టుకున్న వాళ్ళకి అట్లా ఇంటి కాటికి వస్తారు. సిగ్గుండల్లా వాళ్ళు ఏ స్థితిలో ఉన్నప్పుడు మేము ఒక రూపాయి ఇచ్చినామా, నాన్న అమ్మ అప్పు చేసుకున్నా కట్టుకున్నారు. ఎంత పర్ఫెక్ట్గా అంటే మా నాయన ఒకరి సొమ్ము పోకూడదు, నా బిడ్డలకు నేను తక్కువ చేసుకోకూడదు, మా నాన్న నాన్న ఇంటెన్షన్ అది మంచిదే కదండి. అది పిల్లల్ని పుట్టించుకున్న దానికి మా నాన్న అంటాడు, మేమంతా తినేసి అయిపోసిపోతే మీకు ఎవరు చూసుకుంటారమ్మా రేపు పొద్దున, మేము ఉన్నంత వరకు మా దగ్గర ఉంటుంది, మేము పోయిన తర్వాత నువ్వు అక్క తీసుకొని బాగుండండి అమ్మాయి అని చెప్తాడు. పాపం వాళ్ళకి చాలా ఇష్టం మా నాన్నకు నేనంటే. వాళ్ళు బాధపడటం అంటే నా వల్లే, నా లైఫ్ సరిగా సెటిల్ అవ్వలేదు, నేను ఈ స్థాయిలో ఉన్నానన్నా కూడా నాన్నే కారణం. నాకు ఇప్పటికీ ఏదైనా తక్కువైనా కూడా నేను అవతల పోయి తెచ్చుకొని తింటాను. మమ్మల్ని ఒకటి చూసుకోండి అమ్మ పెంచిన దానికి. ఇంకా ఎవరన్నా ఇప్పుడు కూతుర్లకి ఇంత సంపాదించినారు ఏమీ పెట్టకుండా చూసుకోలేదంటే నవ్వుతారని అడుగుతాడు. చూసుకుంటానండి నేను, మా అమ్మ మా నాన్నని చూసుకుంటా. వాళ్ళని చూసుకుంటే రేపు పొద్దున నాకు అన్నం దొరుకుతుంది. మా నాన్న సాక్రిఫైస్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటా మా డాడీకి, మా అమ్మకి కానీ. మా అమ్మ మా నాన్న ఇంత కష్టపడినాడంటే అమ్మ సపోర్ట్ లేనిది నాన్న ఏమీ చేయలేడు కదా, ఇద్దరు కష్టము ఉంది. దేవుడు అప్పుడు పాము కరిచిన అమ్మ బతికి ఉన్నందువల్ల మేము నలుగురము, మా ఫ్యామిలీ నలుగురము నలుగురము బాగున్నాం. మా నాన్న స్టోరీ మీకు చెప్దామని షేర్ చేసుకున్నాను మీరు మా నాన్న స్టోరీ. Thanks అండి.